Hi viewers, welcome to Dastagiri Den channel. Actually మనము ఈరోజు ఒకటి ప్రమోషనల్ వీడియో తీస్తున్నామండి. కొత్తగా మనకు Kurnool one town area main రోడ్డుకు, వన్ టౌన్ ఏరియాలో మెయిన్ రోడ్డుకు మనకు షాపు, కొత్త షాపు బ్యాంగిల్స్ అంటే లేడీస్ కార్నర్ ఓపెన్ చేశారండి, రాయల్ లేడీస్ కార్నరు. ఇందులో మనకు ప్లెయిన్ బ్యాంగిల్స్, పూల గాజులు అంటారు కదా, పూల గాజులు, డిజైన్ బ్యాంగిల్స్, మనకి చౌకర్సు, రింగులు, మన కమ్మలు, లేడీస్ సంబంధించి ప్రతి ఐటెం మనకు దొరుకుతుందండి. వాళ్ళు ఈ రంజాన్ ఆఫర్గా మనకు హోల్సేల్ రేటుకే ఇస్తున్నారు. యాక్చువల్లీ ఎవరైనా కానీ ఆ చుట్టుపక్కల ఉన్న వాళ్ళు ఒక్కసారి పోయి విజిట్ చేయండి. మనకు బయటనే మనకు రోడ్డు, మెయిన్ రోడ్డుకు గోల్డెన్ బేకరీ ఆపోజిట్లోనే, అంటే ప్రసన్న మెడికల్ షాప్ పక్కనే ఉంటుందండి royal ladies corner and gift articles అని బయటనే బోర్డు పెట్టింటారు. ఇవాళ చూడండి మనకు బ్యాంగిల్స్ అంటే వన్ గ్రామ్ గోల్డ్ బ్యాంగిల్స్ అండి. మనకు గ్యారంటీ ఐటమ్స్ కానీ ఉన్నాయి ఇందులో. ఇవంతా మనకు సెట్ బ్యాంగిల్స్, తర్వాత కమ్మలు చూడండి, అవి మీకు మంచి మంచి ఐటమ్స్ ఉన్నాయండి. మనకు వీళ్ళు వచ్చేసి మనకు ప్లెయిన్ బ్యాంగిల్స్ అంటే సాదా గాజులు అండి, మట్టి గాజులు మనము డజన్ ఇరవై రూపాయలకే ఇస్తున్నారు. పూల గాజులు వచ్చేసి డజన్ ముప్పై రూపాయలకే ఇస్తున్నారండి, అన్ని పూల గాజులు. తర్వాత డిజైన్ గాజులు మనకు మామూలుగా వన్ ట్వంటీ, వన్ ఫిఫ్టీ అలా అమ్ముతున్నారు, వీళ్ళు మాత్రం నైంటీ రూపీస్కే ఇస్తున్నారు. మామూలుగా ప్లెయిన్ బ్యాంగిల్స్ వచ్చేసి బయట మనకు ముప్పై రూపాయలు అమ్ముతున్నారు, వీళ్ళు ట్వంటీ రూపీస్కే ఇస్తున్నారు. ఇంకా చూడండి లిప్స్టిక్లు, ఇటున్న లిప్స్టిక్స్, తర్వాత నెయిల్ పాలిష్లు ఉన్నాయి, నెయిల్ పాలిష్లు. ఇక్కడ చూడండి అన్నీ మనకు చైన్స్ అండి, వన్ గ్రామ్ గోల్డ్ చైన్స్ ఉన్నాయి, గ్యారంటీ కమ్మలు ఉన్నాయి, గ్యారంటీ ఐటమ్స్ చూడండి, గ్యారంటీ కమ్మలు, ఫ్లక్కర్సు. వాళ్ళు రీజన్గా మనకు ఈ రంజాన్ ఆఫర్ కింద తక్కువ ధరకే ఇస్తున్నారండి. డిజైన్ బ్యాంగిల్స్ అయితే బయట మనకు వన్ ట్వంటీ, వన్ ఫిఫ్టీ పడుతున్నాయి, ఇక్కడ నైంటీ రూపీస్కే ఇస్తున్నారు. పూల గాజులు ఫిఫ్టీ రూపీస్ ఎలాంటి అలా అమ్ముతున్నారు, అయితే మనకి ఇక్కడ థర్టీ రూపీస్కే బ్యాంగిల్స్ దొరుకుతున్నాయి. ఇదంతా ఫ్లక్కర్కి సంబంధించి మనకు ఒక ఫ్లక్కర్ వచ్చేసి ఫైవ్ రూపీస్కే ఇవ్వడం జరుగుతుందండి. ఫ్లక్కర్స్ ఫైవ్ రూపీస్ నుంచి ఫిఫ్టీ రూపీస్ వరకు ఉన్నాయి. షారీ పిన్నులు కానీ మనకు ఫైవ్ రూపీస్ నుంచి ఫిఫ్టీ రూపీస్ వరకు ఉన్నాయి. గ్యారంటీ ఐటమ్స్ మనకు రింగులు, మనకు చెవులకు పెట్టుకునే కమ్మలు వచ్చేసి మనకు వన్ ఫిఫ్టీ నుంచి వన్ టెన్, వన్ ఫిఫ్టీ, తర్వాత కొద్దిగా టూ హండ్రెడ్ దాకా ఉన్నాయండి. అంటే మనకు ఆరు నెలలు వ్యారంటీతో ఉంటాయి అవి వ్యారంటీ కమ్మల్స్. టెన్ రూపీస్ నుంచి కానీ ఉన్నాయండి. ప్రతిదీ హోల్సేల్ మాదిరి ఇస్తున్నారు. ఇంకొకటి ఎవరైనా కానీ హోల్సేల్లో కావాలంటే కనుక మనకు బండిల్ బండిల్ కానీ వీళ్ళు ఇస్తారండి. అంటే పదమూడు డజన్లు కలిసి మనకు సెట్, ఒక సెట్ వచ్చేసి వన్ సిక్స్టీకే ఇస్తామంటున్నారు. అంటే పన్న రేటుకే మేము ఇస్తాము అని అంటున్నారు. కాస్మెటిక్స్ కానీ అన్నీ ఉన్నాయి చూడండి. మనకు కాస్మెటిక్స్ పోవడం తర్వాత కాస్మెటిక్స్ పరంగా ఏమి కావాలన్నా అవి దొరుకుతాయి. ఒకసారి ఒకసారి ఆ ఏరియాలో అంటే వన్ టౌను మెయిన్ బజారు గోల్డెన్ బేకరీ ఆపోజిట్లోనే ఉంటుంది royal ladies corner and gift articles. ఇవాళ సెట్ బ్యాంగిల్స్ చూడండి, వన్ ట్వంటీ నుంచి వన్ ఫిఫ్టీ లోపలే ఉన్నాయి సెట్ బ్యాంగిల్స్ అన్నీ మనకు. తర్వాత గిఫ్ట్ ఆర్టికల్స్ కానీ పైన మనకు జస్ట్ టూ ఫిఫ్టీ రూపీస్కే ఇవ్వడం జరుగుతుంది. అంటే చిన్న కప్పులు, ఒక ఫోర్ టైప్ ఆఫ్ కప్స్ అలా వచ్చి ఉన్నాయి. వల్ల మనకు కాస్మెటిక్ సంబంధించి ఇదెలా కాస్మెటిక్ సంబంధించి ఇంకా దీనికి సంబంధించి మనకు వీళ్ళు స్టిచ్చింగ్ కానీ తక్కువకే కుట్టిస్తున్నారండి. అంటే డిజైన్ జాకెట్స్, తర్వాత బ్లౌజ్ స్టిచ్చింగ్స్, తర్వాత మీకు షారీ కుచ్చులుగానే వేయబడుతుంది, ఫాల్స్ జిగ్జాగ్ కానీ చేస్తారండి, అన్ని విధాలుగా చేస్తారు. ఇదే మనకు board royal ladies corner and gift articles అని ఉంటుంది. ఇది బయటనే మనం ఇది చూడండి, మెయిన్ బజార్ ఇది. ఇది మెయిన్ బజారు. మెయిన్ బజార్లోనే మనకు ఈ షాప్ అనేది ఉంటుంది. ఎవరైనా కానీ హోల్సేలరు అమ్ముకోవాలా, బయట పెట్టి అమ్ముకోవాలనుకున్న వాళ్ళకు హోల్సేల్ రేటుకే ఇస్తారండి వాళ్ళు. ఎందుకంటే మినిమం బ్యాలెన్స్ అంటే టూ థౌజండ్ పైన ఎవరైతే తీసుకుంటారో వాళ్ళకి హోల్సేల్ రేటే ఇస్తారండి. రీటైలర్గా తీసుకున్న వాళ్ళకి కానీ ప్రైస్ తగ్గించుకొని ఇవ్వడం జరుగుతుంది. తర్వాత హ్యాండ్ బ్యాగ్స్ ఉన్నాయండి, హ్యాండ్ బ్యాగ్స్ కానీ ఉన్నాయి. ఇవల్ల ప్లెయిన్ గాజులు చూడండి, అవి వచ్చేసి మనకు ఓన్లీ ట్వంటీ రూపీస్కే ఇస్తున్నారు. ఎక్సలెంట్గా ఉంటుందండి. నెయిల్ పాలిష్ కానీ టెన్ రూపీస్ నుంచి ఉన్నాయి. మెహందీ కానీ మనకు టెన్ రూపీస్ నుంచే ఉన్నాయండి. తర్వాత మనకు చాలా వరకు చౌకర్స్ కానీ ఇప్పుడు రంజాన్ నెలలో చౌకర్స్ చాలా వరకు ఉన్నాయి, వన్ వన్ ఫిఫ్టీలోనే ఉన్నాయి. లేడీస్ సంబంధించి ప్రతిదీ ఉన్నాయండి. మీరు ఒక్కసారి ఈ షాపు విజిట్ చేయండి. మీకు విజిట్ చేస్తే మీకు ఎంతకి ఇస్తున్నారు అనేది అంటే బయట షాప్ వాళ్ళతో పోల్చుకుంటే ఇప్పుడు మనకు ఎక్కడ కూడా మనకు ఇది వన్ టౌన్లో ఉంటే మనకు బయట వాళ్ళే ఎక్కువగా వస్తున్నారు మనకు. ఎందుకంటే ప్రతిదీ వన్ గ్రామ్ గోల్డ్ తక్కువ ధరలో ఇస్తున్నారండి. వాళ్ళ వాళ్ళ చైన్స్ కానీ కమ్మలు కానీ ఇవాళ మనకు తక్కువ ఇవ్వడం జరుగుతుంది. ఈ వీడియో లాస్ట్ వరకు చూసిన ధన్యవాదాలు. ఈ వీడియో మరింత మందికి చేరవలసిందిగా కోరుతున్నాను. Thank you.